శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో 27వ రోజు నవంబర్ 17వ తేదీ సోమవారం ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో, కార్తీక బహుళ త్రయోదశి నవంబర్ 17 ఆ రోజు నవగ్రహ దోషాలు సంపూర్ణంగా పోగొట్టుకోవటానికి, నవగ్రహాలను ఏకకాలంలో ప్రసన్నం చేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా కార్తీక మాసంలో 27వ రోజుకి ఒక పేరు ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఆ పేరు ఏంటంటే దీప దివసము. కార్తీక మాసంలో 27వ రోజును దీప దివసం అనే పేరుతో పిలుస్తారు. దీప దివసం అంటే ఏంటంటే ఈరోజు ఎన్ని ఎక్కువ దీపాలు వెలిగిస్తే అంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని మనకు ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కార్తీక మాసం అంటేనే అందరూ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కానీ కార్తీక మాసంలో 30 రోజుల్లో కూడా 27వ రోజుకి చాలా ప్రత్యేకత ఉంది. ఆ రోజు ఎన్ని ఎక్కువ దీపాలు వెలిగిస్తే అన్ని వేల రెట్లు విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ, తులసి కోట దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, జమ్మి చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ, ఎక్కడైనా ఖాళీ ప్రదేశాలలో కానీ, ఎక్కడైనా సరే మీకు వీలైన ప్రదేశంలో వీలైనన్ని ఎక్కువ సంఖ్యలో దీపాలు వెలిగించండి. అలా వెలిగించే దీపాలు కొన్ని వేల రెట్లు అద్భుతమైన ప్రయోజనాలను కలిగింపజేస్తాయి. అందుకే దీన్ని దీప దివసము అనే పేరుతో పిలుస్తారు. అలాగే 27వ రోజుకున్నటువంటి అద్భుతమైన ప్రత్యేకత ఏంటంటే 27వ రోజు భయంకరమైన శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ పోగొట్టుకోవటానికి, ఎదుటి వాళ్ళ ఏడుపు నుంచి బయటపడటానికి, బ్లాక్ మ్యాజిక్లు పోగొట్టుకోవటానికి, అంతర్గత బహిర్గత శత్రుబాధల నుంచి బయటపడటానికి, ఎలాంటి అనారోగ్యాలున్నా ఆ అనారోగ్యాలన్నీ పోగొట్టుకోవటానికి, అలాగే ఆర్థికంగా బాగా కలిసి రావటానికి లవణ దీపదానం అనే ఒక ప్రత్యేకమైన దీపదానం ఇవ్వాలి. ఈ లవణ దీపదానం చాలా శక్తివంతమైందని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. కార్తీక మాసంలో 27వ రోజు అంటే నవంబర్ 17 సోమవారం ఈ లవణ దీపదానం ప్రతి ఒక్క ఇంట్లో అందరూ ఇవ్వాలి. లవణ దీపదానం ఎలా ఇవ్వాలంటే ఒక పెద్ద పళ్ళెంలో కానీ లేదా ఒక పెద్ద విస్తరిలో కానీ రాళ్ల ఉప్పు కుప్పలాగా పోయండి. ఆ రాళ్ల ఉప్పు కుప్పలో ఒక మట్టి మూకుడు లేదా మట్టి ప్రమిద ఉంచండి. దానిలో నువ్వుల నూనె పోసి 2 లేదా 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని శివుడి దగ్గర ఉంచి శివుడికి ఆ దీపాన్ని చూపించి నమస్కారం చేసుకొని ఆ దీపాన్ని దక్షిణతో పాటు ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీన్నే లవణ దీపదానం అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైనటువంటి దీపదానం కార్తీక మాసంలో 27వ రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో చేయవలసినటువంటి దీపదానం.
జీవితంలో ఎలాంటి సమస్యలున్నా అవన్నీ కూడా ఈ లవణ దీపదానం పోగొడుతుంది. ఈ లవణ దీపదానానికి సంబంధించి ఒక కథ కూడా పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ కథ కార్తీక మాసంలో 27వ రోజు వింటే సమస్త శుభాలు చేకూరుతాయి. ఆ కథ ఏంటంటే, మగధ దేశాన్ని పరిపాలించేటటువంటి మహారాజు జనరంజకంగా పరిపాలిస్తున్నటువంటి తరుణంలో ఆ మగధ దేశంలో గంగానదీ ప్రవాహం దగ్గర ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకి 12 సంవత్సరాల వరకు సంతానం కలగలేదు. 12 సంవత్సరాల తర్వాత ఒక బాలుడు జన్మిస్తాడు. అయితే ఆ బాలుడు పుట్టినప్పటి నుంచి శరీరం నుంచి విపరీతమైన దుర్వాసన వస్తూ ఉంటుంది. ఆ బాలుడికి ఎన్ని సంవత్సరాలు పెరిగినా సరే శరీరం మీద నుంచి వచ్చే దుర్వాసన మాత్రం పోదు. దుర్వాసన రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. చందనం రాసినా, గుగ్గిలం పొగలు వేసినా, ఏం చేసినా సరే దుర్వాసన పోదు. అందుకే విద్యాలయానికి వెళ్ళినా, ఎక్కడికైనా వెళ్ళినా అందరూ కూడా అసహించుకొని దూరంగా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఆ సమయంలో అనుకోకుండా ఈ బాలుడికి 12 సంవత్సరాలు దాటిన తర్వాత గంగానదిలో స్నానం చేయటానికి అగస్త్య మహర్షి ఆయన భార్య లోపాముద్రతో కలిసి వస్తాడు. అప్పుడు ఈ రైతు వెళ్ళి అగస్త్య మహర్షి కాళ్ళు పట్టుకొని, నా కొడుకు ఏం తప్పు చేశాడు, పుట్టినప్పటి నుంచి ఇంత భయంకరమైనటువంటి దుర్వాసన శరీరం నుంచి వస్తోంది, ఎన్ని ప్రయత్నాలు చేసినా అది పోవటం లేదు అని అడిగితే, అప్పుడు అగస్త్య మహర్షి దివ్య దృష్టితో చూసి, 30 జన్మల క్రితం నీ కుమారుడు వీరశైవ వంశంలో పుట్టాడు, వీరభద్రుణ్ణి ఆరాధించే వంశంలో పుట్టాడు. కానీ వీరభద్రుణ్ణి నిర్లక్ష్యం చేశాడు, వీరభద్రుడి పూజ చేయకుండా వీరభద్రుణ్ణి ఎగతాళి చేశాడు. అయితే ఒక్కరోజు మాత్రం తన భార్య వీరభద్రుడికి సమర్పించినటువంటి విభూతి పండును చూసి నమస్కారం చేసుకున్నాడు. ఆ చిన్న పుణ్యం వల్లే మీకు కుమారుడిగా జన్మించాడు. మీ ఇంట్లో భక్తిభావాలు ఉన్నాయి కాబట్టే తన పూర్వజన్మ గురించి తెలిసిందని అగస్త్య మహర్షి చెప్తాడు. అప్పుడు ఆ రైతు అగస్త్య మహర్షిని, నా కుమారుడి శరీరం నుంచి వచ్చే దుర్గంధం ఎలాగైనా పోగొట్టండి అని అడిగితే, కార్తీక మాసంలో ఒక పార్థివలింగం అంటే మట్టి లింగాన్ని తయారు చేసుకుని ప్రతిరోజు కూడా ఆ మట్టి లింగానికి శుద్ధోదకం మంచినీళ్లతో అభిషేకం చేయటం, మారేడు దళాలతో రకరకాల పుష్పాలతో పూజ చేయటం, ఇవన్నీ చేసి కార్తీక మాసంలో 27వ రోజు ఒక పెద్ద విస్తరిలో రాళ్ల ఉప్పు కుప్పలాగా పోసి దాని మీద మట్టి ప్రమిద ఉంచి నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ లవణ దీపాన్ని శివుడికి చూపించి శివాలయంలో దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి దానమిస్తే నీ కుమారుడి శరీరం నుంచి వచ్చే దుర్గంధం మొత్తం తొలగిపోతుందని అగస్త్య మహర్షి చెప్తాడు. ఆ రైతు అదే విధంగా 26 రోజుల పాటు చేసి 27వ రోజు శివుడికి అభిషేకం చేసి మారేడు దళాలతో పూజ చేసి ఈ లవణ దీపం వెలిగించి దక్షిణతో పాటు అక్కడ శివాలయంలో అర్చకుడికి దానం ఇవ్వగానే ఆ రైతు కుమారుడి శరీరం నుంచి వచ్చే దుర్గంధం మొత్తం తొలగిపోయిందని, సువాసనలు ఆ రైతు కుమారుడి నుంచి బయటకు వచ్చినాయని, పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయాయని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. 27వ రోజు ఈ కథ అందరూ వినాలి. అంతేకాకుండా 27వ రోజు లవణదీప దానం ఇచ్చినట్లయితే అన్ని రకాలైన సమస్యలు పోవటంతో పాటుగా శారీరక సౌందర్యం పెరుగుతుంది. శరీరానికి కళాకాంతులు, తేజస్సు కూడా రావటానికి ఈ లవణ దీపదానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే కార్తీక మాసంలో 27వ రోజు ఎవరైనా సరే విభూతి కలిపిన జలాలతో, భస్మ జలాలతో శివుడికి అభిషేకం చేసి ఆ భస్మాన్నే నుదుటిన ధారణ చేసినట్లయితే సర్వ పాపాలు తొలగింపజేసుకోవటంతో పాటుగా ఐశ్వర్య ప్రాప్తిని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తి ఈ 27వ రోజుకు ఉంటుంది. అలాగే కంద, చామదుంప, అరటికాయ వీటిని 27వ రోజు స్వయం పాకంలో ఉంచి బ్రాహ్మణులకు దానం ఇవ్వటం ద్వారా కూడా అన్ని రకాలైన కష్టాలు తొలగిపోతాయి. జన్మ జన్మల దరిద్ర బాధలన్నీ పోగొట్టుకొని అష్టదరిద్రాల నుంచి బయటపడి అష్టైశ్వర్యాలు రావాలంటే మాత్రం లవణ దీపదానం అందరూ ఖచ్చితంగా కార్తీక మాసంలో 27వ రోజు చేయండి. అలాగే కార్తీకంలో 27వ రోజు నవంబర్ 17 సోమవారం కార్తీక బహుళ త్రయోదశి తిథి అయింది. కార్తీక బహుళ త్రయోదశి తిథిని నవగ్రహ త్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. అంటే నవగ్రహాలకు ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి నవగ్రహాల దోషాలన్నీ సంపూర్ణంగా పోగొట్టుకునే అద్భుతమైన రోజు. ఎవరికైనా సరే జాతకంలో గ్రహాల బలం లేకపోతే దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయండి. జాతకంలో సూర్యుడి బలం లేకపోతే నవగ్రహాలకు 6 ప్రదక్షిణలు చేయండి. అప్పుడు సూర్యుడి బలం పెరుగుతుంది. జాతకంలో ఎవరికైనా చంద్రుడి బలం తక్కువగా ఉన్నా, చంద్రదోషాలున్నా నవగ్రహాల చుట్టూ 16 ప్రదక్షిణలు చేయండి. ఎవరికైనా జాతకంలో కుజదోషం ఉండి పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, కోర్టు సమస్యలున్నా వాళ్ళందరూ కూడా 13 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయండి. అలాగే ఎంత చదివినా ర్యాంకులు రాకపోయినా, సరైన ఉద్యోగం లేకపోయినా, వ్యాపారంలో రాణించలేకపోయినా, బుధగ్రహ దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా 23 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయండి. అలాగే పెళ్ళిళ్ళు నిశ్చయం గాక ఇబ్బంది పడుతున్నా, ఎంత ప్రయత్నించినా బంగారం కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్నా, గురుగ్రహ దోషాలున్నా వాళ్ళందరూ కూడా 24 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయండి. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో టాప్ పొజిషన్కి వెళ్ళాలనుకునే వాళ్ళు 26 ప్రదక్షిణలు చేయండి. భయంకరమైన శని దోషాలు ఉన్న వాళ్ళు ఆ శని దోషాలన్నీ పోగొట్టుకొని కార్యసిద్ధి లభించాలంటే 25 ప్రదక్షిణలు చేయండి. తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అవ్వాలంటే, అబ్రాడ్లో జాబ్ చేయాలన్నా, అబ్రాడ్లో చదువుకోవాలన్నా అలాంటి వాళ్ళందరూ 24 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయండి. అనుకోకుండా హఠాత్తుగా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే, బంధువుల్లో గొడవలు లేకుండా ఉండాలంటే, సమాజంలో గొడవలు లేకుండా ఉండాలంటే 13 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయండి. ఇలా ఒక్కొక్క గ్రహము బాలేనప్పుడు ఒక్కొక్క సంఖ్యలో ప్రదక్షిణలు చేయాలి. అప్పుడు నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా నవగ్రహ త్రయోదశి చాలా శక్తివంతమైన రోజు. ఈ ప్రత్యేకమైనటువంటి ప్రదక్షిణలు చేయటం ద్వారా ఏకకాలంలో నవగ్రహాల అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. కార్తీక మాసం 27వ రోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా నవంబర్ 17 సోమవారం ఈ విధి విధానాలు పాటించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. సర్వం శ్రీ కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.